హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు మన వీడియోలో చూసారు కదా, యూజువల్లీ మనకి ఇలాంటి పైస్లీస్ ఫుల్గా వచ్చింది, పష్మీనా వర్క్స్ అంటాం కదా, అలాంటి ప్రింట్స్ వస్తాయి. కానీ ఎక్స్ట్రీమ్లీ బడ్జెట్ ఫ్రెండ్లీ, సెల్ఫ్ యూస్కి అయినా మీకు పెట్టుబడికైనా కానీ 540 రూపీస్ మాత్రమే. జ్యూట్ టస్సర్ ఫ్యాబ్రిక్ అండి మొత్తం అంతా కూడా. సో ప్రింట్స్ చూసారు కదా, మొత్తం డిజిటల్ ప్రింట్స్ మల్టీ కలర్లో పైస్లీస్ వచ్చేసాయి. చిన్ని బార్డర్ వచ్చింది చీరకి, నావీ బ్లూ ఇప్పుడు నేను చూపిస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్రొకేడ్ పళ్ళు వచ్చేసింది. చీర అంతా హెవీగా వచ్చింది కదండి, అందుకని ప్లెయిన్ అండ్ సింపుల్ బ్లౌజ్ ఇచ్చేసాం సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే. దీంట్లోనే మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. ఎల్లో కలర్ కాంబినేషన్ 540 రూపీస్ మాత్రమే అండి price. Lovely royal black colour combination. Next వచ్చేసి green colour combination, parrot green. Next violet shade వచ్చేసింది. చాలా ఆప్షన్స్ ఉన్నాయండి కలర్స్లో, అయితే మీకు నచ్చింది పిక్ చేసుకోవచ్చు. క్రీమ్ మీద చక్కగా బాగా ఎలివేట్ అవుతుంది ఇది. And next sky blue colour combination. Last but not the least, చాలామంది ఇష్టపడే beautiful pink colour combination. So దీంట్లో మీకు ఏది నచ్చితే అది పిక్ చేసుకోండి. అలాగే తప్పకుండా మీకు near by RK collections branch ఏదైనా విజిట్ చేసి లవ్లీ శ్రావణ మాసం షాపింగ్ అంతా చేసేసుకోండి. Thank you.